Good evening. ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేశాను ఫర్ ఇండియన్ యూజర్స్. ఇది లైక్ మనది ఫోన్ లాస్ట్ అవుతే ఎలా కంప్లైంట్ పెట్టాలని మనకి రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ceir అనే యాప్ ఒకటి, ఆ వెబ్సైట్ ఒకటి లాంచ్ అయినుండే. సో అందులో మనము మన మొబైల్ లాస్ట్ అయితే కంప్లైంట్ ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఆన్లైన్ రిజిస్ట్రేషన్, ఆన్లైన్ కంప్లైంట్ రిజిస్ట్రేషన్కి ఎలా ప్రాసెస్ అన్నది ఆల్రెడీ చూసాం. సో ఇప్పుడు అప్డేటెడ్ వర్షన్ అంటే ceir అనే యాప్ ఇప్పుడు అప్డేటెడ్ వర్షన్లో వచ్చింది. జస్ట్ ఇంకో ఒకటి ఒక అప్డేటెడ్ వర్షన్ ఒకటి యాడ్ అయింది అందులో. సో అది ఎలా చేయాలి ఏంటి అన్నది ఇప్పుడు చూద్దాము. సో ఈ అప్డేటెడ్లో మనకి ఎన్ని మొబైల్స్ లాస్ట్ అయినా కానీ మనకి చాలా ఈజీగా దొరుకుతుంది. సో ఇప్పుడు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి గూగుల్ క్రోమ్లో ceir అని టైప్ చేయండి. అండ్ ఇక్కడ చూడొచ్చు ceir అని ఉంది కదా, H T T P S hyper text transfer protocol secure. So ఇక్కడ fill out the request registration form for blocking అని ఉంది కదా. సో ఇక్కడ చూడండి ఓపెన్ అయ్యింది, ceir సర్వీస్ ఉంది, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఉంది. అండ్ ఇక్కడ సంచార్ సాథి అని ఉంది, and integrated citizen centric web portal అని ఉంది. సో కింద మనకి track your lost or stolen mobile device అని ఉంది, your mobile connections ఉంది, your awareness point అని ఉంది. సో ఇక్కడ మనకి block stolen lost mobile second ఆప్షన్లో అన్బ్లాక్ ఫౌండ్ మొబైల్ ఉంది, చెక్ రిక్వెస్ట్ రేట్ ఉంది, ఫర్గాట్ రిక్వెస్ట్ ఐడి. సో ఈ last one actually before only three ఉండే, లాస్ట్ వన్ ఒకటి యాడ్ అయింది. సో కింద స్క్రోల్ చేసి చూస్తే మనకి ఇక్కడ నో your mobile KYM ఉంది and each and every details ఉంది, ఎలా ఏంటి ఇది ఎందుకు యూస్ఫుల్ అని. ఇంకా కింద స్క్రోల్ చేస్తే మనకి cyber wing to use C E I R portal for tracing stolen or lost mobile అని, ఇది తమిళనాడు వాళ్ళది. అండ్ పక్కన Telangana leads with sixty seven point ninety eight percent recoveries of lost stolen mobiles phones అని ఉంది. సో ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది సైబర్ క్రైమ్లో. సో మీరు కూడా మీ మొబైల్ లాస్ట్ అయితే ఫస్ట్ బ్లాక్ చేసుకోండి, మొబైల్ని బ్లాక్ చేయండి. సో బ్లాకింగ్ ఆప్షన్కి బ్లాక్ పైన క్లిక్ చేసి request for blocking lost stolen mobile అని ఉంది. C E I R service is now available for all Indian subscribers. Hash ఆల్ అని ఉంది. స్టార్ మార్క్ ఏవైతుందో అది మ్యాండేటరీ. సో ఇక్కడ డివైస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఫస్ట్ బ్లాకింగ్కి. మొబైల్ నంబర్ ఇవ్వండి. ఏదైతే mobile number should be the one which in use, అంటే ఏదైతే పోయిందో ఆ మొబైల్ నంబరు మనం అక్కడ ఇవ్వాలి. అండ్ మొబైల్ నంబర్ టూ ఉంది, enter if dual SIM mobile. So mobile number టూలో మీది ఏదైతే పోయిందో ఆ మొబైల్ నంబర్ ఇవ్వాలి. టూ ఉంటే అది స్టార్ మార్క్ ఉంది, మ్యాండేటరీ అది. అండ్ కింద ఐఎంఈ నంబర్ ఉంది, ఐఎంఈ వన్ ఉంది, ఐఎంఈ టూ ఉంది. తెలిసి ఉంటే ఇవ్వండి, లేదు అంటే it's okay, star mark లేదు. అండ్ లాస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంది, lost place and lost date అని ఉంది. ఏ రోజైతే ఎక్కడ పోయింది అన్నది ప్లేస్ ఇవ్వండి, డేట్ ఇవ్వండి. సెలెక్ట్ స్టేట్, ఏ స్టేట్లో అన్నది స్టేట్ ఇవ్వండి. అండ్ డిస్టిక్, స్టేట్ మీరు ఇవ్వంగానే కింద డిస్టిక్ ఆప్షన్స్ రిలేటెడ్ వస్తుంది. సో డిస్టిక్ ఇవ్వండి. ఇక్కడ ఇలా చూడొచ్చు, నా ఏ డిస్టిక్ ఏ స్టేట్లో అన్నది మీరు ఇందులో సెలెక్ట్ చేసుకొని ఇవ్వచ్చు. సో ఇది చాలా యూస్ఫుల్. చాలా రీసెంట్గా చాలా కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయి. అందులో నైంటీ హండ్రెడ్లో మినిమం ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ అయితే ఇది యూస్ఫుల్ అవుతుంది. సో ఇది మీ మొబైల్ ఒకవేళ లాస్ అయినట్టయితే ఏదన్నా ఇక్కడ చూడండి, లాస్ట్ ఇన్ఫర్మేషన్, లాస్ట్ ప్లేస్ ఇచ్చారు, స్టేట్ ఇచ్చారు, డిస్టిక్ ఇచ్చారు. అండ్ పోలీస్ కంప్లైంట్ నంబర్ ఇవ్వాలి. లాస్ట్ ఇన్ఫర్మేషన్లో పోలీస్ కంప్లైంట్ నంబరు, మీరు ఎక్కడైతే పోలీస్ స్టేషన్ నియర్ బై మీ area police station number complaint number ఇవ్వండి. సెలెక్ట్ పోలీస్ స్టేషన్, అది స్టార్ మార్క్ ఉంది. సో ఇవన్నీ mandatory. Lost place, select state, district, complaint police number, select police station, lost date and upload police complaint అన్నది మ్యాండేటరీ. సో చూస్ ఫైల్ పైన క్లిక్ చేసినట్టయితే మీకు మీ కంప్లైంట్ నెంబర్ని మీరు అందులో అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మొబైల్ ఓనర్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఓనర్ నేమ్, ఎవరిదైతే ఫోన్ పోయిందో owner name, address, up upload identity and choose file and identity number ఇక్కడ ఇవ్వాలి మనకి. ఐడెంటిటీ లైక్ ఆధార్ కార్డు అలా మన ఉంటాయి కదా డీటెయిల్స్, అవన్నీ అక్కడ మీకు సెలెక్ట్ చేసుకున్నట్టయితే మీకు డీటెయిల్స్ వస్తుంది. అది ఒకటి సెలెక్ట్ చేసుకొని ఇచ్చేయండి. ఐడెంటిటీ నంబర్ అసలు సపోజ్ ఆధార్ ఇస్తే ఆధార్ నంబర్ ఇచ్చేయండి. క్యాప్చా ఇచ్చేయండి, పక్కన ఎంటర్ టెక్స్ట్ ఇమేజ్లో ఇచ్చేయండి. మొబైల్ నంబరు మీది ఏదైతే ఇప్పుడు కొత్తగా మొబైల్ మీ నంబరు అక్కడ ఇవ్వండి. ఓటీపీ వస్తుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ ఓటీపీ ఏదైతే మీకు మెసేజ్ వస్తుందో అది చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. Because further మీరు అన్బ్లాకింగ్ ఫౌండ్ మొబైల్కి, చెక్ రిక్వెస్ట్ స్టేట్కి, ఫర్గాట్ రిక్వెస్ట్ ఐడికి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు అన్బ్లాక్ ఫౌండ్ మొబైల్ చూద్దాము. అన్బ్లాక్ ఫౌండ్ మొబైల్లో ఇక్కడ request for unblocking recovered found mobile అని ఉంది. సో రిక్వెస్ట్ ఐడి మీకు ఏదైతే మీరు ఓటీపీ వస్తుంది కదా, అప్పుడు మీకు ఒక మెసేజ్ వస్తుంది ఫోన్కి. ఆ మెసేజ్ ఇది రిక్వెస్ట్ ఐడి ఒకటి వస్తుంది. ఆ ఐడి మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. అండ్ మొబైల్ నంబర్ మీరు ఏదైతే ఇచ్చారో లాస్ట్ ఎండింగ్ మీకు మిమ్మల్ని కాంటాక్ట్ కావడానికి ఏదైతే మొబైల్ నంబర్ ఇచ్చారో ఆ నంబర్ మాత్రమే ఇక్కడ ఇవ్వండి. And reason for unblocking recovered by police, found by self, blocked by mistake, other reason. So recovered by police అయితే అది సెలెక్ట్ చేసేసి క్యాప్చా ఇచ్చేయండి. ఇక్కడ ఎంటర్ టెక్స్ట్ అని ఉన్న దగ్గర క్యాప్చా ఇచ్చేసేయండి. And mobile number for O T P, ఏదైతే మొబైల్ నంబర్ ఓటీపీ రావాలో ఆ మొబైల్ నంబరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ మీరు సబ్మిట్ చేసేయండి. సో ఇలా మనము మనము అన్బ్లాక్ చేయడానికి ఈ పద్ధతి యూజ్ చేస్తారు. ఫస్ట్ మీరు బ్లాక్ చేశారు అండ్ మీ మొబైల్ మీకు దొరికింది, తర్వాత మీరు అన్బ్లాక్ చేస్తున్నారు. సో ఈ టూ అయిపోయింది. ఇప్పుడు next check request status. Check request స్టేటస్లో మీకు మీ మొబైల్ ట్రాకింగ్ ఎక్కడి వరకు వచ్చింది, ఏ ఎలా ఉంది అన్నది మీరు చూసుకోవాలి అనుకుంటే ఈ చెక్ రిక్వెస్ట్ స్టేటస్లో వెళ్ళొచ్చు. ఎంటర్ రిక్వెస్ట్ ఐడి, అక్కడ రిక్వెస్ట్ ఐడి ఉంది కదా, మీకు ఏదైతే రిక్వెస్ట్ ఐడి వచ్చిందో ఫస్ట్ మీరు కంప్లైంట్ పెట్టినప్పుడు మీకు మెసేజ్ వస్తుంది కదా ఓటీపీ వయా మెసేజ్, అది అక్కడ ఎంటర్ చేయాలి. క్యాప్చా ఇచ్చేయండి అండ్ సబ్మిట్ ఇచ్చేయండి. మీరు ఎంటర్ రిక్వెస్ట్ ఐడి ఉంది కదా, ఎంటర్ రిక్వెస్ట్ ఐడిలో మీకు వచ్చిన మొబైల్ నంబర్, మీ మొబైల్ ఏదైతే మీరు ఆల్టర్నేట్ మొబైల్ నంబర్ ఇచ్చారో ఆ మొబైల్కి ఏదైతే మెసేజ్ వస్తుందో అది ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఈ త్రీ ఫస్ట్ ఉండే, ఫస్ట్ ceir లాంచ్ అయినప్పుడు ఉండే. ఇప్పుడు ఫర్గాట్ రిక్వెస్ట్ ఐడి అని కొత్తగా లాంచ్ చేశారు, ఇందులో added. So forgot request I D ఏంటంటే చాలామంది మెసేజెస్లో రిక్వెస్ట్ ఐడి డిలీట్ అయిపోతుంది, సమ్ టైమ్ డిలీట్ బై మిస్టేక్గా చేస్తాం కాబట్టి ఇప్పుడు మనకి ఈ ఫర్గాట్ రిక్వెస్ట్ ఐడి అనే ఆప్షన్ ఒకటి కొత్తగా ఇచ్చారు. సో ఈ జస్ట్ క్యాప్చా ఎంటర్ చేసి మీ మొబైల్ నంబర్ ఏదైతే మీరు ఆల్టర్నేట్ మొబైల్ నంబర్ ఇచ్చారో మిమ్మల్ని కాంటాక్ట్ కావడానికి ఆ మొబైల్ నంబర్ అక్కడ ఎంటర్ చేయాలి. మీరు ఎంటర్ చేసి ఓటీపీ మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఒక బాక్స్ ఓపెన్ అవుతుంది.
అక్కడ మీకు వచ్చే మెసేజ్ మీరు ఎంటర్ చేసి సబ్మిట్ ఇచ్చినట్టయితే మీకు రిక్వెస్ట్ ఐడి మళ్ళీ ఒకటి వస్తుంది, కొత్తగా రిక్వెస్ట్ ఐడి వస్తుంది. ఆ రిక్వెస్ట్ ఐడితో మీరు ఫర్దర్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ చూడండి, ceir సర్వీస్లో బ్లాక్ స్టోలెన్ లాస్ట్ మొబైల్ ఉంది, unblock found mobile, check request status, forgot request I D. Next applications ఉంది, know your mobile app, I M E verification. అప్లికేషన్స్లో mobile app గురించి తెలుసుకోవడానికి అండ్ ఐఎంఈ వెరిఫికేషన్కి అది యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇక్కడ కాంటాక్ట్ యాజ్ హెల్ప్ ఉంది, పబ్లిక్ నోటీస్ ఉంది, how to black ఉంది. సో ఇలా మీరు కంప్లైంట్ రేజ్ చేసి ఆన్లైన్లో కంప్లైంట్ రేజ్ చేసి మీ ప్రాబ్లమ్ని సొల్యూషన్ తెచ్చుకోండి మీ మొబైల్ లాస్ట్ అవుతాయి. సో ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe my channel. Thank you.